హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే మంచి మాట ఏంటి అంటే, ఇతరులను నిందించడం అంటే నింద నింద గురించి. ఇతరులను నిందిస్తే మన జీవితం మారుతుందా? నిందించడం మంచిదేనా? దీని గురించి తెలుసుకుందామండి. నిజంగానే ఇతరులను నిందిస్తే మన జీవితం మారుతుందా? మారదండి. అసలు నింద అన్నదే నిందించకూడదనమాట ఇతరులని. బలహీన వ్యక్తిత్వం ఉన్నవారే ఇతరులని నిందిస్తూ ఉంటారండి. నిజం ఇది మట్టుకు. వాళ్ళ వ్యక్తిత్వం, ఎవరైనా ఇతరులను నిందిస్తున్నారంటే వాళ్ళ వ్యక్తిత్వం అన్నది బలహీనంగా ఉంది అని అర్థము. తమ జీవితంలో కష్టాలకు ఇతరులని నిందిస్తూ ఉంటారనమాట ఇలాంటి వ్యక్తిత్వం ఉన్నవారు. తల్లిదండ్రులు తమను సరిగ్గా పట్టించుకోలేదని, స్నేహితులు సరిగ్గా సాయం చేయలేదని, ఇవే నిందలు అంటే. సమాజం మొత్తం చెడిపోయిందని, ఇలా ప్రతి ఒక్కరూ తమకు అన్యాయం చేశారన్నట్టు బాధపడుతూ ఉంటారు. కానీ తమ జీవితానికి తమదే బాధ్యత అని ఏ ఒక్కరూ గుర్తించరండి. ఎందుకంటే మన జీవితానికి మనదే బాధ్యత అండి. అది మంచైనా చెడైనా ఏదైనా ఇతరులకి ఎలా అవుతుంది? ముందు మన జీవితం మీద మనకి బాధ్యత ఉండాలండి. మనకే బాధ్యత లేనప్పుడు ఇతరులకి ఉండదండి. అందుకని మన జీవితంకి మనమే బాధ్యతగా ఉండాలి. మన జీవితానికి మనదే బాధ్యత అని గుర్తించగలగాలి. అది గుర్తించలేని వాళ్ళే ఇలాంటి నిందలన్నవి వేస్తూ ఉంటారు. అదే ఆ బాధ్యత మందే అని గుర్తించిన వారు మాత్రము, అదే గుర్తించడం అంటే తెలుసుకున్న వారు మాత్రము పరనింద అన్నది మాని స్వీయ ప్రక్షాళన అన్నది చేసుకుంటారండి. అందుకే పరనింద అన్నది ఎప్పుడు అంటే నింద వేయడం అన్నది అసలు ఎవరికి మంచిది కాదండి. ఇది గుర్తుంచుకోవాలి. మన జీవితంలో నాలుగు అమూల్యమైన కానుకలు అన్నవి ఉచితంగానే ఉంటాయండి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. మొట్టమొదటిది ఈ జీవితమే మొదటి కానుకండి. సంపూర్ణ ఆరోగ్యంతో ఉండటం రెండో కానుక. నిజమే కదండి, ఆరోగ్యాన్ని మించింది మరొకటి లేదు. సంపూర్ణ ఆరోగ్యంతో ఉండడం రెండో కానుక. మీరు ప్రేమించేవారు, మిమ్మల్ని ప్రేమించేవారు ఉండడం మూడో బహుమతి అన్నమాట. ఇంకా నాలుగోది ముఖ్యమైనది మానసిక ప్రశాంతత. ఇది నాలుగో కానుక. ఇంకా ఐదో బహుమతి ఏంటి అని అంటే అది మనకు మనమే ఇచ్చుకోవాలి, అంటే మీకు మీరే ఇచ్చుకోవాలి. అది ఏంటి అని అంటే ఈ నాలుగు కానుకల విలువను అర్థం చేసుకొని వాటిని కాపాడుకోవడమే ఐదో బహుమతి అండి.
నిజమే కదా! ఈ నాలుగిటిని విలువను అర్థం చేసుకొని వాటిని కాపాడుకోవడం అన్నది అది మనకి ఐదో బహుమతి కింద అది మన చేతుల్లోనే ఉంటుందన్నమాట. అది కా అది కాపాడుకోవడం మన బాధ్యత. ఇది ఈరోజు మంచి మాట. నింద గురించి చెప్పాను. అలాగే ముఖ్యమైనవి నాలుగు కానుకలు మనకి ఉన్నవి ఏంటో వాటిని కాపాడుకోవడం ఎవరి బాధ్యత అన్నది చెప్పాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.